సాక్షిలో నాకు కూడా సగం వాటా ఉంది. ఇది వైఎస్ sharmila reddy గారు కొద్ది నెలల క్రితం చెప్పిన మాట. నాన్నగారి ఆస్తిలో మీకు ఎంత వాటా ఉందో నాకు కూడా అంతే వాటా ఉంది. ఈ మాటను కూడా షర్మిల గారే చాలాసార్లు చెప్పుకొచ్చారు. షర్మిలకు డబ్బు పిచ్చి, ఆమెకు ఆస్తిలో వాటా ఉన్న మాట నిజమే. కానీ ఆ భూములు, ఆ పొలాలు, ఆ ఆస్తులన్నీ ఈడీ జప్తులో ఉంది. ఈడీ కేసులు తేలే వరకు jagan కూడా ఏమీ చేయలేడు కదా. అదంతా తెలిసి కూడా నా ఆస్తి నాకు కావాలంటూ డబ్బు పిచ్చి పట్టినట్టు రోడ్డెక్కింది. ఇది jagan మేనత్త వైఎస్ విమలమ్మ కొద్ది రోజుల క్రితం చేసిన కామెంట్లు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, వైఎస్ కుటుంబానికి అత్యంత ఆప్తులుగా మెలిగిన వాళ్లే కాదు, వైసీపీలోని వాళ్లే కాదు, కడప జిల్లాలోని మెజార్టీ మంది జనాలు కూడా ఒకే ఒక్క మాటను క్లారిటీగా క్లియర్గా చెప్తున్నారు. అదేంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ys sharmila reddy గారికి ఆస్తి గొడవలు ఉన్నాయి. షర్మిలకు ఇవ్వాల్సిన వాటాను jagan ఇవ్వకపోవడంతోనే ఇలా రాజకీయ రచ్చకు ఆమె శ్రీకారం చుట్టిందంటూ మెజార్టీ మంది జనాలు నమ్ముతూ ఉన్నారు. అయితే అసలు ఇదంతా ఓ డ్రామా అని కూడా బలంగా నమ్మేవాళ్ళు కూడా లేకపోలేదు. షర్మిల జగన్ల మధ్య ఆస్తి గొడవలు నిజమా కాదా అన్నది పక్కన పెడితే అసలు షర్మిల గారికి ఎంత ఆస్తి ఉంది, అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఆస్తి ఎంత, అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఇద్దరు కూతుళ్ళకు పేరిట ఉన్న ఆస్తి ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా షర్మిల పేరిట ఉన్న ఆస్తి పాస్తుల వివరాలను చూద్దాం. కడప పార్లమెంట్ సీట్లో పోటీ చేసిన షర్మిల గారు కొద్ది రోజుల క్రితమే నామినేషన్ను దాఖలు చేశారు. ఆమె సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం ఆమె చేతిలో అక్షరాల 22,09,618 రూపాయల డబ్బులున్నాయి. ఇక ఆమె భర్త బ్రదర్ అనిల్ గారి చేతిలో 62,484 రూపాయల డబ్బులున్నాయి. ఇక బ్యాంకు ఖాతాల్లో ఉన్న డబ్బులు, ఫిక్స్డ్ డిపాజిట్లు, బాండ్లు, కంపెనీల పెట్టుబడులు, పాలసీలు, బంగారు నగలు వాటి విలువ, కార్లు, బైకులు వాటి విలువ, ఇలా చరాస్తులన్నీ కలిపితే షర్మిల గారి పేరు మీద అక్షరాల 123,26,65,163 రూపాయల ఆస్తి ఉంది. అదే సమయంలో బ్రదర్ అనిల్ పేరు మీద 45,19,72,529 రూపాయల ఆస్తి ఉంది. అంటే ఇద్దరి పేరు మీద కలిపి అక్షరాల 168,46,37,692 రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక వ్యవసాయ భూములు, పొలాలు, స్థలాలు, కమర్షియల్ బిల్డింగ్లు, నివాస స్థలాలు, ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు, ఇళ్ళు, ఇలా స్థిరాస్తులన్నీ కలిపితే షర్మిల గారి పేరు మీద అక్షరాల 9,29,58,180 రూపాయల స్థిరాస్తి ఉంది. అదే సమయంలో బ్రదర్ అనిల్ గారి పేరు మీద అయితే 4,05,92,365 రూపాయల స్థిరాస్తి ఉంది. అంటే ఇద్దరి పేర్ల మీద కలిపి అక్షరాల 13,35,50,545 రూపాయల స్థిరాస్తి అయితే ఉంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే షర్మిల గారు అలాగే ఆమె భర్త అనిల్ గారుల పేరు మీద ఉన్న స్థిరాస్తులు చిరాస్తులన్నీ కలిపితే అక్షరాల 181,81,88,237 రూపాయల ఆస్తి ఉన్నట్టు లెక్క. అదే సమయంలో షర్మిల గారికి అప్పులు కూడా కాస్త గట్టిగానే ఉన్నాయి. అది కూడా సొంత కుటుంబ సభ్యుల నుంచి ఆమె అప్పులను తీసుకున్నట్టుగా చూపించారు. అన్నయ్య జగన్మోహన్ రెడ్డి గారి వద్ద 82,58,15,000 రూపాయల అప్పును షర్మిల గారు తీసుకున్నారు. అదేవిధంగా వదిన భారతి వద్ద నుంచి 19,56,682 రూపాయలను అప్పుగా తీసుకున్నట్టు sharmila reddy గారు చూపించారు. అదే సమయంలో బ్రదర్ అనిల్ గారు అయితే అత్తయ్య విజయమ్మ వద్ద నుంచి 40 లక్షల రూపాయలను అప్పుగా తీసుకున్నట్టు, అలాగే షర్మిల వద్ద నుంచి 29,99,00,000 రూపాయలకు పైగా అప్పును తీసుకున్నట్టు అనిల్ లెక్కలను చూపించారు. మొత్తం మీద చూసుకుంటే మరో ఇద్దరి నుంచి కూడా కలిపి తీసుకున్న అప్పులతో కలిపి షర్మిల గారికి 82,77,71,682 రూపాయల అప్పులు ఉండగా, భర్త అనిల్కు 35,81,19,299 రూపాయల అప్పులు ఉన్నాయి. అంటే వీరిద్దరికి కలిపి అక్షరాల 118,58,90,981 రూపాయల అప్పులైతే ఉన్నాయన్నమాట. ఫైనల్గా చెప్పాలంటే మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు, ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సోదరి అయిన షర్మిల పేరు మీద 181 కోట్ల రూపాయల ఆస్తి ఉంటే 118 కోట్ల రూపాయల అప్పులు కూడా ఉన్నాయన్నమాట. ఇవి షర్మిల గారి ఆస్తులకు సంబంధించిన సమాచారం. షర్మిల గారి అఫిడవిట్ మొత్తంలోనూ ఆసక్తికరమైన విషయం ఏంటంటే అన్న వదినల దగ్గర నుంచి ఏకంగా 82 కోట్ల రూపాయలకు పైగా డబ్బులను అప్పుగా తీసుకున్నట్టు షర్మిల గారు లెక్కల్లో చూపించారు. అదే చాలా చాలా విచిత్రం. అంత భారీ మొత్తంలో డబ్బులను తీసుకున్నా కూడా అవి తిరిగి ఇచ్చే డబ్బులు కావంటూ sharmila reddy గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. నాకు రావాల్సిన దాంట్లో కొంత మొత్తాన్ని మాత్రమే ఇచ్చి కూడా దాన్ని అప్పుల లెక్కల్లో చూపించుకుంటూ ఉన్నారంటూ పరోక్షంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై విమర్శలు కూడా చేశారు. ఆ డబ్బులను ఆమె తిరిగిస్తారా లేదా అన్న వివరాలను పక్కన పెడితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఉన్న ఆస్తుల లెక్కలను కూడా చూద్దాం. షర్మిల గారి కంటే jagan గారికి ఎంత ఎక్కువ ఆస్తి ఉందన్న సమాచారాన్ని కూడా చూద్దాం. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తనతో పాటు భార్య భారతిరెడ్డి, అలాగే ఇద్దరు కూతుళ్ళు అయిన హర్షినిరెడ్డి, వర్షారెడ్డిల పేర్ల మీద ఉన్న ఆస్తుల వివరాలను కూడా వెల్లడించారు. పిల్లల పేర్ల మీద కూడా ఎంతో కొంత ఆస్తిని దాచడం, వారి భవిష్యత్తుకు దారి చూపడం అనేది ప్రతి తండ్రి చేసే పని. అలా jagan గారు కూడా తన ఇద్దరు కూతుళ్ళ పేర్ల మీద కొంత ఆస్తిని కూడబెట్టారు. పులివెందుల అసెంబ్లీకి పోటీ చేస్తున్న ఆయన తాజాగా సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం ప్రస్తుతం ఆయన చేతిలో 7,000 రూపాయల నగదు మాత్రమే ఉంది. అదే సమయంలో ఆయన భార్య భారతి గారి చేతుల్లో 10,022 రూపాయల డబ్బులు ఉంటే, పెద్ద కూతురు హర్షిని రెడ్డి చేతిలో 9,000 రూపాయలు, అలాగే చిన్న కూతురు వర్షారెడ్డి చేతిలో 6,987 రూపాయల డబ్బులు ఉన్నాయి. ఇక బ్యాంకుల్లో డబ్బులు, ఫిక్స్డ్ డిపాజిట్లు, LIC వంటి పాలసీలు, బాండ్లు, ఇతర కంపెనీల పెట్టుబడులు, మ్యూచువల్ ఫండ్స్, బంగారం, వాటి ప్రస్తుత మార్కెట్ విలువ వంటి అన్ని చరాస్తులను కలిపితే జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద అక్షరాల 483,08,35,064 రూపాయల చరాస్తులు ఉన్నాయి. అదే సమయంలో భారతిరెడ్డి గారి పేరు మీద 119,38,07,193 రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక పెద్ద కూతురు పేరు మీద 24,26,10,726 రూపాయల ఆస్తి ఉంటే, చిన్న కూతురు పేరు మీద 23,94,23,727 రూపాయల చరాస్తులు ఉన్నాయి. మొత్తం మీద కుటుంబ సభ్యులందరి పేరు మీద ఉన్న చరాస్తులను కలిపితే అక్షరాల 650,66,76,710 రూపాయల చరాస్తులు ఉన్నట్టు లెక్క. ఈ చరాస్తుల వివరాల్లో ఓ ముఖ్యమైన విషయాన్ని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. jagan గారు రాష్ట్రానికి సీఎం, వైసీపీ అధినేత, వందల కోట్ల రూపాయలకు అధిపతి. అలాంటి వ్యక్తికి కనీసం 1కి 10 కార్లైనా ఉంటాయని అందరూ అనుకోవటం సహజమే. కానీ ఎన్నికల అఫిడవిట్ ప్రకారం చూసుకుంటే jagan గారికి కానీ ఆయన భార్య భారతిరెడ్డి గారికి కానీ సొంతంగా ఒక్కటంటే ఒక్క కారు కూడా లేదు. jagan గారి వద్ద ఒకే ఒక్క బుల్లెట్ ప్రూఫ్ కారు ఉంది, అది కూడా ఆయన పేరు మీద. అది కూడా స్కార్పియో. 2009లో దాన్ని కొన్నారు. కాకపోతే దాన్ని కొన్నది jagan గారు కాదు, డబ్బులు పెట్టుకున్నది ఆయన కాదు, వేరే వ్యక్తులు ఎవరో కొని jagan గారి పేరు మీద రిజిస్టర్ చేశారట. ఈ మాటను ఎన్నికల అఫిడవిట్లోనే jagan గారు చెప్పుకొచ్చారు. సో రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా సరే ఒక్క కారు కూడా ఆయన పేరు మీద లేకపోవడం అనేది నిజంగానే ఆశ్చర్యానికి గురి చేసే అంశమే. ఇకపోతే చరాస్తులతో పాటు స్థిరాస్తుల లెక్క కూడా jagan గారి కుటుంబానికి బాగానే ఉంది. వ్యవసాయ భూములు, ఫ్లాట్లు, కమర్షియల్ బిల్డింగ్లు, రెసిడెన్షియల్ బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు, నిర్మాణంలో ఉన్న ఇళ్లు వంటి అన్ని స్థిరాస్తులతో కలిపి jagan గారి పేరు మీద 46,78,89,930 రూపాయల ఆస్తి ఉండగా, ఆయన భార్య భారతిరెడ్డి గారి పేరు మీద 56,92,19,841 రూపాయల స్థిరాస్తి ఉంది. ఇక పెద్ద కూతురు పేరు మీద 1,63,58,650 రూపాయల స్థిరాస్తి ఉంటే, చిన్న కూతురు పేరు మీద సేమ్ టు సేమ్ 1,63,58,650 రూపాయల స్థిరాస్తి ఉంది. అంటే మొత్తం మీద నలుగురు కుటుంబ సభ్యులందరి పేరు మీద కలిపి 106,98,27,041 రూపాయల స్థిరాస్తి ఉంది. ఇక మొత్తం మీద స్థిరాస్తులు, చరాస్తులు అన్నీ కలిపితే jagan గారి కుటుంబానికి అక్షరాల 757,65,03,751 రూపాయల ఆస్తి ఉందన్నమాట. అయితే ఈ మొత్తం ఆస్తిలో పెద్ద కూతురు పేరు మీద 25 కోట్ల 89 లక్షల రూపాయల ఆస్తి ఉంటే, చిన్న కూతురు పేరు మీద 25 కోట్ల 57 లక్షల రూపాయల ఆస్తి ఉంది. అంటే కూతుళ్ళిద్దరి పేరు మీద చెరో 10 కోట్ల రూపాయల వరకు ఆస్తిని jagan గారు ఉంచారన్నమాట. ఇక అప్పుల సంగతిని కూడా చెప్పుకుందాం. jagan గారి అప్పుల్లో ఓ విచిత్రం ఉంది. jagan గారికి 1,10,78,350 రూపాయల అప్పులు ఉన్నాయి. ఇక ఆయన భార్య భారతిరెడ్డి గారికి 7,41,79,353 రూపాయల అప్పులు ఉన్నాయి. అంతవరకు ఓకే. అయితే కూతుళ్ళ పేర్ల మీద కూడా అప్పులు ఉండడం అనేది గమనార్హం. పెద్ద కూతురు పేరు మీద 9 కోట్ల 2 లక్షల రూపాయల అప్పు ఉండగా, చిన్న కూతురు పేరు మీద కూడా సేమ్ టు సేమ్ 9 కోట్ల 2 లక్షల రూపాయల అప్పులు ఉన్నాయి. అయితే కూతుళ్లకు ఈ అప్పును ఇచ్చింది ఎవరో తెలుసా? jagan గారే. ఎస్, అన్సెక్యూర్డ్ లోన్ కేటగిరీ కింద ఎలాంటి తనఖా ఆస్తి లేకుండా కూతుళ్ళిద్దరికీ చెరో 9 కోట్ల రూపాయల మేర అప్పులను ఇచ్చినట్టు jagan గారు తన ఎన్నికల అఫిడవిట్లో సమర్పించారు. కుటుంబ సభ్యులే ఇలా అన్సెక్యూర్డ్ లోన్ ఇచ్చారు అంటే అవి తిరిగి రాకుండా కూడా తమకు ఇబ్బంది లేదని పరోక్షంగా ఒప్పుకున్నట్టు లెక్క.
ఇక మొత్తం మీద చూసుకుంటే jagan గారు అలాగే భారతిరెడ్డి గారి పేర్ల మీద కలిపి 8,52,00,000 రూపాయలకు పైగా అప్పులు ఉన్నాయి. అదే సమయంలో కూతురు ఇద్దరి పేరు మీద కలిపి 18,04,00,000 రూపాయల అప్పు ఉన్నట్టు లెక్క. ఇవి jagan గారి ఆస్తిపాస్తుల లెక్కలు, అప్పులకు సంబంధించిన వివరాలు. మొత్తం మీద చూసుకుంటే jagan గారికి అక్షరాల 757 కోట్ల రూపాయలకు పైగా ఆస్తి ఉంటే షర్మిల గారికి మాత్రం 181 కోట్ల రూపాయల ఆస్తి ఉంది. అంటే షర్మిల గారి కంటే jagan గారికి ఏకంగా 576 కోట్ల రూపాయల ఆస్తి ఎక్కువగా ఉన్నట్టు లెక్క. ఇదండి అన్నయ్య జగన్మోహన్ రెడ్డి, చెల్లి sharmila reddy గారులకు ఉన్న ఆస్తిపాస్తుల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.